పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ఏపీ సీఎం చంద్రబాబు,మెగాస్టార్ చిరంజీవి. నారాయణ విద్యా సంస్థల అధినేత, ఆంధ్రప్రదేశ్ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె శరణి రచించిన మైండ్ సెట్ షిఫ్ట్ పుస్తకాన్ని సీఎం చంద్రబాబు ఆవిష్కరించారు. నమ్మకానికి సంకల్పం తోడైతే ఎటువంటి సవాళ్లనైనా అధిగమించవచ్చునని, మనిషి దృఢ సంకల్పం ఎంతలా పనిచేస్తుందనడానికి ఎన్టీఆర్ జీవితమే ఒక ఉదాహరణని చంద్రబాబు పేర్కొన్నారు. పుస్తకం తొలి ప్రతిని చంద్రబాబు మెగాస్టార్ చిరంజీవికి అందించారు. అనంతరం పుస్తక రచయిత శరణి అడిగిన పలు ప్రశ్నలకు చంద్రబాబు ఓపికగా సమాధానమిచ్చారు. 47 ఏళ్లుగా నేను చేసే సాధన మీరు చిన్న వయసులోనే చేస్తున్నారని మెచ్చుకున్నారు. చిరంజీవి ఒక సంకల్పం తీసుకుని అద్భుత నటుడయ్యారు. ఎన్టీఆర్ ఉన్నంతకాలం చిరంజీవి ఒక స్థాయికి ఎదిగారు. ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వచ్చాక ఆకాశమే హద్దుగా చిరంజీవి మహానటుడిగా ఎదిగారు. నేను చదువుకునే సమయంలో నువ్వు బాగా చదివితే ఐఏఎస్ అవుతావని కొందరు చెప్పేవారు. ఐఏఎస్ అయితే 10 మందిలో ఒకరిని అవుతానని అనుకున్నాను. యూనివర్సిటీలో మా వైస్ ఛాన్సలర్ పిలిచి లెక్చరర్ పోస్ట్ ఇస్తాను చేరతారా అంటే వద్దని చెప్పాను. ఎందుకని ప్రశ్నిస్తే నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని చెప్పిన విషయాన్ని ప్రస్తావించారు.